Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, సూపర్ టాప్ యావరేజ్ ప్రైజెస్, నిన్నటి మీద ప్రైజెస్ తగ్గిందా పెరిగిందా, సో ఈ వివరాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అండ్ ముందుగా ఈరోజు డేటు 25వ తేదీ అండ్ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి క్రిస్మస్ అండి. సో ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ క్రిస్మస్, క్రిస్మస్ శుభాకాంక్షలు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ నిన్నట్లాగానే పడుతున్నాయని చెప్పొచ్చు. సో యావరేజ్ క్వాలిటీ అంటే మామూలు నార్మల్ క్వాలిటీ కాయలు ఎక్కువగా వస్తున్నాయి, అంటే మిడిల్ క్వాలిటీ కాయలు ఎక్కువగా వస్తున్నాయి. సో కాబట్టి యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి అందుతుంది. ఈరోజు యావరేజ్ ప్రైజెస్ 50 రూపాయల నుంచి 250 రూపాయలు అండి. 50, 180 అండ్ 150, 200, 220, 250. సో ఇవి యావరేజ్. అండ్ సూపర్ టాప్ క్వాలిటీలు చాలా అంటే చాలా తక్కువగా వస్తున్నాయి మార్కెట్కి. ఆ సూపర్ టాప్లు వచ్చేసి 260, 270, 280, 300. సో ఇవి సూపర్ టాప్ క్వాలిటీలు. టాప్ క్వాలిటీలు 1-2 లాట్లు మాత్రమే పడతాయండి. Thank you.